తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో డిజిటల్ అరెస్టు పేరుతో వైద్యుడికి సైబర్ నేరగాళ్లు బెదిరింపులకు దిగారు. 3 రోజుల పాటు ముంబై క్రైమ్ బ్రాంచ్, ఎన్ఎస్ఏ ఏజెంట్లమంటూ వీడియో కాల్స్, బ్యాంక్ వివరాలు చెప్పకపోతే 90 రోజుల జైలు శిక్ష అంటూ అల్టిమేటం జారీ చేశారు. డాక్టర్ కుటుంబ సభ్యుల మొబైల్ ఫోన్లు సైతం హ్యాక్ చేసి బ్లాక్మెయిల్కు తెగబడ్డారు. డీఎస్పీ అశోక్ సమయస్ఫూర్తితో భారీ నష్టాన్ని తప్పించుకుంది ఆ కుటుంబం. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ముందుగా డిజిటల్ అరెస్టు అనేది అభూత కల్పనలు. అటువంటి కాల్స్ వచ్చినప్పుడు ధైర్యంగా సైబర్ క్రైమ్ పోలీసులకు సమాచారం అందించండి. సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ కూడా ఈ డిజిటల్ అరెస్టు ఓ మోసగాళ్లు వ్యూహమని, అటువంటి శిక్ష కాని చట్టం కాని లేదని చెప్తున్నారు. భద్రాచలం పట్టణంలో మరోసారి సైబర్ నేరగాళ్లు డిజిటల్ అరెస్ట్ పేరుతో బెదిరింపు కాల్స్కు పాల్పడ్డారు. ఈసారి వారి ఉసురు స్థానిక నీలా నర్సింగ్ హోం నిర్వాహకులు డాక్టర్ సుబ్బరాజు కుటుంబం. ముంబైలో మీ ఏటీఎం కార్డ్ దుర్వినియోగమై 20 లక్షలు ఖర్చయ్యాయని, మీరు నకిలీ మోసకేసులో నిందితులని చెబుతూ గుర్తు తెలియని వ్యక్తులు 3 రోజుల పాటు నిరంతరాయంగా వీడియో కాల్స్ చేస్తూ కుటుంబాన్ని భయభ్రాంతులకు గురిచేశారు. ఎన్ఎస్ఏ ఏజెంట్లమంటూ వీడియో కాల్స్ చేస్తూ శుక్రవారం నుండి ఆదివారం వరకు జరిగిన ఈ ఘటనలో కాల్ చేసిన వ్యక్తులు తమను ముంబై క్రైమ్ బ్రాంచ్ అధికారులు, ఎన్ఎస్ఏ ఏజెంట్లు అని భావింపజేస్తూ అధికార భాషలో మాట్లాడారు. మీ బ్యాంకు వివరాలు వెంటనే ఇవ్వాలి, ఇవ్వకపోతే 90 రోజులు జైలు శిక్ష తప్పదు. మీరు ఇప్పటినుండి డిజిటల్ అరెస్టులో ఉన్నారు. ఇంట్లో తలుపులు కిటికీలు మూసి విచారణలో పాల్గొనాలి అంటూ బెదిరింపులు చేశారు. వరుస వీడియో కాల్స్ రావడంతో భయాందోళనకు గురైన డాక్టర్ సుబ్బరాజు తనతో పాటు భార్యకు సంబంధించిన బ్యాంకు ఖాతా వివరాలను ఇవ్వాల్సి వచ్చింది. అంతేకాదు, వారి ఫోన్లను పూర్తిగా రిమోట్ యాక్సెస్ ద్వారా హ్యాక్ చేసినట్లు తెలుస్తోంది. కోడలు ఫోన్ కూడా హ్యాక్, మీపై కేసులు నమోదయ్యాయి అంటూ ఒత్తిడి చేశారు. డాక్టర్ కోడలు హేమచంద్రప్రభ మొబైల్ కూడా హ్యాకర్ల నియంత్రణలోకి వెళ్లింది. వీడియో కాల్స్లో నిందితులు మీపై వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి, వివరాలివ్వకపోతే ముంబై కోర్టుకు సమన్లు వస్తాయి, మేము అధికారంగా విచారణ చేస్తున్నాం, మీరు బయటకు రావద్దు అంటూ మానసిక వేధింపులకు పాల్పడ్డారు. భయంతో ఉన్న కుటుంబం పరిస్థితి గమనించిన డాక్టర్ కోడలు ఆస్పత్రిలో పనిచేస్తున్న మధుకు విషయం చెప్పగా అతను వెంటనే జిల్లా క్రైమ్ బ్రాంచ్ డీఎస్పీ అశోక్కు సమాచారం అందించాడు. సోమవారం నాడు డీఎస్పీ నేరుగా నర్సింగ్ హోంకు చేరి జరిగిన మొత్తం వ్యవహారం గురించి తెలుసుకుని సైబర్ క్రైమ్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ ఘటనపై డాక్టర్ సుబ్బరాజు మాట్లాడుతూ, మమ్మల్ని టార్గెట్ చేస్తూ డిజిటల్ అరెస్ట్ పేరుతో మోసగాళ్లు 3 రోజుల పాటు తీవ్రంగా వేధించారు. కుటుంబం అంతా భయంతో వణికిపోయింది. మా ఖాతాల్లో ఉన్న డబ్బు మొత్తం పోతుందేమో అని కలవరపడ్డాం. మధు సమయస్ఫూర్తి వల్ల పెద్ద నష్టం తప్పింది అని వెల్లడించారు. భద్రాచలంలో గతంలో ఇద్దరు వైద్యులు ఇలాంటి digital arrest, Mumbai crime branch మోసానికి గురయ్యారంట్లు పోలీసులు తెలిపారు. వైద్యులు, వ్యాపారస్తులు, అధిక ఆదాయం కలిగిన వ్యక్తులను టార్గెట్ చేస్తూ ఈ గ్యాంగ్లు దేశవ్యాప్తంగా నేరాలు చేస్తుండటం గమనార్హం. సైబర్ నేరాలపై డీఎస్పీ అశోక్ ప్రజలకు సూచిస్తూ, ఏ ప్రభుత్వ శాఖ కూడా వీడియో కాల్ ద్వారా విచారణ చేయదు. బ్యాంకు వివరాలను ఏ అధికారిక సంస్థ అడగదు. డిజిటల్ అరెస్టు అనే విషయం చట్టంలో లేదు. అనుమానాస్పద కాల్స్ వస్తే 1930 హెల్ప్లైన్ లేదా సైబర్ క్రైమ్ పోలీసులను వెంటనే సంప్రదించవలసిందిగా విజ్ఞప్తి చేశారు. SPURTHI INDIA NEWS కోసం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రతినిధి సందీప్ అందించిన నివేదిక.
శుక్రవారం సాయంత్రం 5 గంటల ప్రాంతంలో కాల్ వచ్చిందండి. ఫోన్ చేసి బాంబే నుంచి మాట్లాడుతున్నాం, మీ పేరు, మీకు ఎన్ని ఫోన్లు ఉన్నాయని అడిగారు. నాకు ఒకటే ఫోన్ ఉందన్నాను. ఏ కంపెనీ, ఎప్పటి నుంచి వాడుతున్నారన్నారు. నేను 20 ఇయర్స్ నుంచి అదే ఫోన్ మార్చలేదన్నాను. అయితే మీ పేరుతోటి నాకు క్రైమ్ రిపోర్ట్ వచ్చింది. మీ పేరుతో కెనరా బ్యాంక్ బాంబేలో 20 కోట్లు అప్పు తీసుకున్నట్టు ఉంది. తర్వాత మీ ఫోన్, మీ రెండో ఫోన్ మీ తోటి pornography films, chit funds run చేస్తూ పేమెంట్ చేయట్లేదు ఎంక్వైరీ చేస్తే అది మా దగ్గరికి వచ్చారు. మేము మీకు ఫోన్ చేసి మీకు అడుగుతున్నా ఏంటంటే నాకు అది తెలియదంటే నేను భద్రాచలం దగ్గరికి వెళ్ళలేదని, నాకైతే అలాగే ఉంది కానీ మా బాస్తో చెప్తానని చెప్పి డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. మా పక్కన మా కోడలు ఉంటే ఆమెను కూడా అడిగి తీసుకున్నారు. రాత్రంతా మమ్మల్ని సర్వేలెన్స్లో పెట్టారు. మా సెల్ ఫోన్ అన్ని వీడియో ఆన్ చేసి పెట్టుకున్నారు. 24 అవర్స్ ఇద్దరు కనిపిస్తూ ఉండాలని చెప్పారు. మళ్ళీ రెండో రోజు మూడో రోజు డీటెయిల్స్ అనేవి ఆదివారం నాడు మీ ప్రాపర్టీ డీటెయిల్స్ చెప్పండి అని అడిగారు. చెప్పాను. బ్యాంక్ అకౌంట్ చెప్పండి అన్నారు. మీ డిపాజిట్లు ఉన్నాయా, గోల్డ్ ఎంత ఉందని అడిగారు. అవన్నీ చూడాలని తర్వాత అయిపోయాను. సోమవారం పొద్దున ఫోన్ చేస్తాం చెప్పండి అన్నారు. ఈరోజు రాత్రి మాకు అనుమానం వచ్చి మా కాంపౌండ్కి చెప్తే Kothagudem cyber crime department direct చేస్తే మాకు అన్నీ చెప్పి ఆయన మా బ్యాంక్ అకౌంట్ అన్నీ ఫ్రీజ్ చేయించారు. మర్నాడు వచ్చి మా దగ్గర స్టేట్మెంట్ తీసుకుని వెళ్ళిపోయారు. అన్ని అన్నీ బ్లాక్ చేసేసి పోలేదు. ప్రాపర్టీ ఏం పోలేదు, ప్రాపర్టీ ఏం పోలేదు. ఫిక్స్డ్ డిపాజిట్ ఉన్నాయంటే అది స్కాన్ చేసి చూపించమన్నాడు. అది బ్రేకబుల్ అన్బ్రేకబుల్ కోడ్ అని అడిగారు. అది నాకు తెలియదు అని అన్నాను. నేను చూస్తే అన్బ్రేకబుల్. మరి వాళ్ళకి ఏమి డీటెయిల్స్ ఏమి లేదు, ఫోటోలు తీసుకున్నారు అంతే. చాలా తెలివిగా మాట్లాడారు, చాలా ఇంటెలిజెంట్గా మాట్లాడారు, చాలా polite English, well mannered behaviour. మా చేత లెటర్ రాయించుకున్నారు. ఈ కేసు సంబంధించి నాకేమీ తెలియదండి, నా పేరు మీద ఎవరిని అప్పు తీసుకుంటే నాకు సంబంధం లేదు. మీ ఆధార్ కార్డుతో చూపించాడు, ఇదిగో నా ఆధార్ కార్డుతో మీ పేరు ఉంది, మీ పేరు క్రెడిట్ కార్డు, ATM card ఉంది, అని చెప్తే, అది తెలియదని మీరు ఎంక్వైరీ చేయండి, మేము కనుక్కుంటాం. సిమ్ అయితే రికవరీ చేసాము, క్యాండిడేట్ పట్టుకోలేకపోయాం. Try to get it అని, అవసరమైతే మీరు బాంబే రావాలి, ఒక 30 రోజుల నుంచి 90 రోజులు 2 రోజులు వస్తే పెద్ద వయసు నేను అంతవరకు రాలేనని, I will try to close the case, మీరు రాకండి అని చెప్పారు. సోమవారం నాడు మేము ఈ విషయం తెలిసి మేము అన్ని డీటెయిల్స్ ఇవ్వలేదు. నాకు ప్రాపర్టీ ఏమీ పోలేదు, అంత బాగా అన్ని సేఫ్గా ఉంది అంతే. వాళ్ళు ఏం తీసుకోలేదు. వాళ్ళు ఏం తీసుకోలేదు.